ఒక ప్రపంచ మేధావి, ఈ దేశ బడుగు బలహీన వర్గాల ఒక ప్రతీక అయినటువంటి అంబేద్కర్ ఈ దేశంలో పెద్దల సభ అయినటువంటి రాజ్యాంగ సభలో, నిండు సభలో రాజ్యాంగం గురించి చర్చ జరుగుతున్నప్పుడు, రాజ్యాంగ విలువలు ఏం జరిగినాయి 75 సంవత్సరాల్లో చర్చలు జరుగుతున్నప్పుడు ఆ నిండు సభలో ఊ అంటే అంబేద్కర్ అంబేద్కర్ అని ఒక ఈ కేంద్ర ప్రభుత్వంలో బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నటువంటి ఒక నాయకుడు అమిత్ షా ఈ విధంగా మాట్లాడడం చాలా దుర్మార్గం. బీజేపీ ప్రభుత్వం చిట్ట చివరకు రాజ్యాంగం స్థానంలో మనుధర్మాన్ని తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నది అనడానికి ఇది ఒక పెద్ద నిదర్శనం. ఒక నిండు సభలో, చిరకాలం శాశ్వతకాల సభలో, రాజ్యసభ శాశ్వత సభ, అటువంటి శాశ్వత సభలో ఈ రకమైన చర్చలు చేయడం చాలా సిగ్గుచేటు. వెంటనే దేశ ప్రజలకు బేషరతుగా అమిత్ షా గారు క్షమాపణ చెప్పాలి. అంతేకాకుండా వారు కేంద్ర మంత్రి పదవికి బర్తరఫ్ చేయాలి, రాజ్యాంగ విలువలు కాపాడుకోవాలి. ఈ దేశంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సామాజిక సంఘాలందరికీ పిలుపునిస్తున్నాం. ఏం పిలుపు అంటే, తమ తమ ప్రాంతాలలో అంబేద్కర్కి జరిగినటువంటి అవమానాలని, నిండు సభలో జరిగిన అవమానాన్ని ఖచ్చితంగా మీరు బేషరతుగా ఖండించాలి. దేశంలో ఉన్నటువంటి సామాజిక సంఘాలు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజా సంఘాలకు ఈ హస్తినాపురం చౌరస్తా నుండి ప్రజా సంఘాల నుండి తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమాన్ని ఎందుకు నిర్వహిస్తున్నామంటే, మొన్న మన అమిత్ షా గారు పార్లమెంట్లో మన బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఆశాజ్యోతి, మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అగ్రకులస్తుడు కాబట్టి ఏదైనా మాట్లాడుతుందని, చెల్లుబాటు అవుతుందనే ఉద్దేశంతో ఆయన నిండు పార్లమెంట్లో అంబేద్కర్ అంబేద్కర్ అని స్మరించుకునే బదులు మరి దేవుని స్మరించుకుంటే స్వర్గానికి వెళ్తారని ఆయన మా దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరచడం జరిగింది. అది ఆయనకు తగదు. అటువంటి వ్యాఖ్యలు చేయడం ఆయనకు మంచిది కాదు. రానున్న రోజుల్లో మా యావత్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ బీజేపీ పార్టీని బొందపెట్టడానికి కూడా సిద్ధమవుతున్నాము. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చినట్టయితే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇంత ముందుకు దొరల పాలన ఉండే, ఇప్పుడు రెడ్ల పాలన ఉంది. ఇవన్నీ అణచివేయాలంటే ఒక బడుగు బలహీనాలకు సంబంధించిన ఈరోజు అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలంటే మన బడుగు బలహీన వర్గాలే ముందుకెళ్ళాలి. ముందుకెళ్తేనే మనం కూడా రాజ్యాధికార దిశకు అడుగులు వేసినప్పుడే ఇటువంటి మహానుభావుల మీద ఎటువంటి అనుచితమైన వ్యాఖ్యలు చేసినా కానీ వారికి బుద్ధి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు సమాయత్తమైన యావత్ దేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎక్కడ చూసినా కానీ ఇప్పుడు గత 6 రోజుల నుంచి కూడా నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. బీజేపీ పార్టీ బీసీ అనే ప్రధానమంత్రి చెప్పుకునే మన బీజేపీ ప్రధానమంత్రి ఇంతవరకు స్పందించలేడు. ఆయనకు తొత్తుగా పనిచేసుకుంటూ ఆయనని వెంటనే బర్తఫ్ చేయాలి. కేంద్ర హోంశాఖ మంత్రి ఉండి ఆయన ఓటు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారంగానే ఆయన ఓట్లు వేసుకొని గెలవడం జరిగింది. మా బడుగు బలహీన వర్గాలు ఓట్లు వేస్తేనే అమిత్ షా ఈరోజు గద్దె ఎక్కడం జరిగిందని కూడా యావత్ నా దేశ ప్రజలకు, తెలంగాణ ప్రజలు కూడా గుర్తుంచుకోవాలి. ఇటువంటి దురంకారమైన అహంకారమైన మాటలు మాట్లాడితే రానున్న రోజుల్లో ఇంకా అతన్ని అరెస్ట్ చేయాలి, ఎమ్మటే బర్తఫ్ చేయాలని కూడా మన ముర్ము గారిని కూడా మేము రాజ్యాంగం ప్రకారం చట్టమైన చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్నాము. జై జై భీమ్.
ఈరోజు మన భారతదేశంలో మరి అమిత్ షా అనే వ్యక్తి ఆయన కేంద్ర ప్రభుత్వంలో హోంమంత్రిగా ఉంటే ఇలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఓటాకు తీసుకొని ఇలా హోమ్ మినిస్టర్ అయ్యి కూడా ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ విమర్శించినందుకు ఇది చాలా బాధాకరం. ఈ దేశవ్యాప్తంగా నిజంగా చెప్పాలంటే ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వరకు చాలా బాధాకరం అని చెప్పేసి సభాముఖంగా తెలుసు మిత్రులారా. వెంటనే ఈరోజు రాష్ట్రపతి గారు ముర్ము గారు కలగజేసుకొని అమిత్ షాని వెంటనే అరెస్ట్ చేసి ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి అరెస్ట్ చేయని యెడల మేము ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాల అందరం వచ్చి మేము ఢిల్లీలో ఎర్రకోట దగ్గర ధర్నాకు చేస్తామని చెప్పేసి ధర్నాకు దిగుతామని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. అదేవిధంగా మా బయట కార్పొరేట్ సమితి డిమాండ్ ఏం చేస్తుందంటే, అమిత్ షా నీకు బాగా కొవ్వు వచ్చి నీకు తిండి ఎక్కువై డబ్బులు ఎక్కువై నువ్వు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను విమర్శించేంత హక్కు నీకు ఎవరిచ్చిందని చెప్పేసి నువ్వు అంబేద్కర్ గారికి గోరంత చేతగాని వ్యక్తివి నువ్వు ఏ విధంగా నువ్వు ఎలా హోంమంత్రి అయ్యావు అది ఆలోచించావని చెప్పేసి నేను అమిత్ షాను ప్రశ్నిస్తున్నాను. అదే మిత్రులారా, నరేంద్ర మోడీ గారు మరి రాష్ట్రపతి ఇద్దరు కలగ చేసుకొని ఎమ్మడే ఈ భారతదేశం మొత్తం మీద టోటల్గా ఈ బడుగు బలహీన వర్గాల అది జరుగుతున్నటువంటి అన్యాయాలను మీరు అమిత్ షాపై ఎమ్మడే చర్య తీసుకొని అతన్ని ఎస్ఎస్కే పెట్టి అరెస్ట్ చేయని యెడల రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అందరం వచ్చి కూడా మేము ఢిల్లీ ముట్టడిస్తామని చెప్పేసి బయలు కార్పొరేట్ సంబంధించి డిమాండ్.
గత 4 రోజుల క్రితం పార్లమెంటు సాక్షిగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు మరి అంబేద్కర్ గారి మీద వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏమని చేశాడంటే, అంబేద్కర్ అంబేద్కర్ అనడం ఒక ప్యాషన్ అయిపోయింది. అంబేద్కర్ అనే బదులు దేవుణ్ణి స్మరించుకుంటే 7 జన్మల పుణ్యం కలుగుతుందని మరి తన వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఈ వ్యాఖ్యలను దేశవ్యాప్తంగా ఈరోజు ఖండించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఎల్బీనగర్ నియోజకవర్గం హస్తినాపురం అంబేద్కర్ గారిని మరి కడగడం జరిగింది. ఎందుకు మేము కడిగామంటే మరి అంబేద్కర్ గారి మీద ఇవాళ అంబేద్కర్ రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రాజ్యాంగ రచయిత, ప్రపంచ మేధావి. ఇవాళ అంబేద్కర్ గారు చేయబట్టే ఈయన ఓటు వేస్తేనేగా ఇవాళ హోంమంత్రి అయ్యాడు. మరి ఆ జ్ఞానం లేకుండా ఈరోజు అంబేద్కర్ గారి మీద ఆ మాటలు అనడం చాలా బాధాకరం. మరి అదేవిధంగా ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచైనా రాజ్యాంగాన్ని వ్యతిరేకించిర్రు వీళ్ళు, భారత జెండాను కూడా, జాతీయ జెండాను కూడా వ్యతిరేకించిర్రు. అదేవిధంగా మొన్న ఎలక్షన్లో గిట్ట కుట్రలో భాగంగా ఏదైతే ఈ రిజర్వేషన్లు వీళ్ళకు ఇవ్వకుండా తీసేయాలనే కుట్రలో భాగంగా వీళ్ళు 400 సీట్లు 400 సీట్లు అని ఇట్లా ఒక కుట్ర మాదిరిగా 400 సీట్లు వస్తాయని వాళ్ళు భావించిర్రు. ఈరోజు రాకపోవడం వల్ల ఇలాంటి చిల్లర వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ బీజేపీ ప్రభుత్వం రిజర్వేషన్లకు వ్యతిరేకం, బడుగు బలహీన వర్గాలకు కూడా వ్యతిరేకం. ఇప్పటి వరకు కూడా మరి ఓబీసీ రిజర్వేషన్ల మీద బీజేపీ పార్టీ వైఖరి ఏంటో తెలపడం చాలా బాధాకరమైన విషయం. అమిత్ షా గారు, ఇది పద్ధతి కాదు. మీ ఎస్సీ ఎస్టీ బీసీలను తలుచుకుంటే రాబోయే రోజుల్లో నిన్ను బొంద పెడతాం, నీ పార్టీని బొంద పెడతాం. ఇంకొక మాట ఏమిటంటే బీసీ ప్రధానమంత్రి అయ్యుండి గిట్లా అమిత్ షా వ్యాఖ్యలను సమర్థించడం చాలా బాధాకరమైన విషయం. మోడీ గారు, మీరు కూడా ఆలోచన చేయాలి. ఈ వ్యాఖ్యలను సమర్థించడం కరెక్ట్ కాదు. ఈ వ్యాఖ్యలను వెంటనే రిటర్న్ తీసుకొని అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పి అదే పార్లమెంట్లో వెంటనే నీ మంత్రిత్వ శాఖకు రాజీనామా చేయవలసిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై అంబేద్కర్, జై రిజర్వేషన్లు, జై అంబేద్కర్.
ముందుగా జైభీం సోదరులారా, నేను టీఎంఆర్పీఎస్ వంగపల్లి సీనన్న గారి నాయకత్వంలో రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈ రోజున హస్తినాపురం సర్కిల్లోని బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పాలతో వారికి అభిషేకం కూడా చేయడం జరిగింది. వారికి ఎవరైతే కేంద్ర హోంశాఖ మంత్రిగా పనిచేసినటువంటి అమిత్ షా గారు మొన్న రీసెంట్లీ పార్లమెంట్లో వారు ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి ఏదైతే వ్యాఖ్యలను వాటిని వెంబడే వారు వాటిని తొలగించుకొని బేషరతుగా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని కోరుతూ అమిత్ షా గారిని ఇంకొక సూటిగా ఇంకో ప్రశ్న అడుగుతా ఉన్నాను.
ఈ రోజున ప్రధానమంత్రి తర్వాత నేనే ప్రధానమంత్రి అని చెప్పుకునే అమిత్ షా గారు, మీకు కనీసం ఇంగిత జ్ఞానం ఉంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మీరు ఒక మాట అన్నారు. మీరు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అన్నట్లయితే, అంటే వేరే ఒక దేవుని తలుచుకున్నట్లయితే మీరు 7 సంవత్సరాల సంబంధించిన పుణ్యం దక్కుతుందని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. నేను ఇంకో విషయం కూడా మీ అమిత్ షా గారు సూటిగా అడుగుతా ఉన్నాను. ఈ రోజున చీకట్లో ఉన్న మా బతుకులని వెలుగులోకి తీసుకొచ్చిన గొప్ప నాయకుడు మా దేవుడు. నిజంగా కూడా మాకు ఆయన దేవుడే. ఎందుకంటే ఈరోజు చీకట్లో ఊరి వెనకాల ఉన్న మా జీవితాలని వెలుగులోకి తెచ్చిన మా దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్. నువ్వు చెప్పినా చెప్పకుండా మాకు దేవుడు అని చెప్పి సభాముఖ్యంగా తెలియజేస్తూ, బేషరతుగా అమిత్ షా గారు క్షమాపణ తెలియజేస్తూ చెప్పాలని తెలియజేస్తూ, అదేవిధంగా మొన్న ఈ మధ్యలో ఒక సింగర్ ఒక టెంపుల్లోకి వెళ్ళినట్లయితే, ఒక సింగరు మన మన అంటే మన తెలుగు రాష్ట్రానికి సంబంధించిన ఇళయరాజా గారు ఒక మందిరంలోకి వెళ్ళినట్లయితే వాళ్ళంతా పురోహితులందరూ కలిసి అయ్యా నువ్వు ఒక దళితుడు అని చెప్పి ఒకే ఒక కారణంతో తనను బయటికి దొబ్బడం జరిగింది. దీన్ని కూడా నేను ఖచ్చితంగా ఈ అంశంపైన కూడా అందరూ కూడా చర్చించాలని చెప్పి తెలియజేస్తూ, జై భీమ్, జై మాదిగా, జై పూలే.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
దేశ ప్రజలకు వెంటనే అమిత్ షా క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి,
అమిత్ షా వెంటనే
క్షమాపణ చెప్పాలి, చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
అమిత్ షా వెంటనే భారత రాజ్యాంగ పితామహుని పైన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను వెంటనే
ఉపసంహరించుకోవాలి, ఉపసంహరించుకోవాలి.
మనుధర్మం వద్దురో, మనుధర్మం వద్దురో, మనుధర్మం వద్దురో.
రాజ్యాంగం ముద్దురా, రాజ్యాంగం ముద్దురా, రాజ్యాంగం ముద్దురా.
అమిత్ షాను వెంటనే, అమిత్ షాను వెంటనే, అమిత్ షాను వెంటనే,
బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి.
రాజీనామా చేయాలి, అరెస్ట్ చేయాలి,
అమిత్ షాను వెంటనే, అమిత్ షాను వెంటనే, అమిత్ షాను వెంటనే,
బర్తరఫ్ చేయాలి.
బర్తరఫ్ చేయాలి,
అమిత్ షాను వెంటనే, అమిత్ షాను వెంటనే.
బర్తరఫ్ చేయాలి, చేయాలి.